ఉద్యోగుల మహిళా ఉద్యోగుల సంరక్షణ, మహిళా ఉద్యోగుల కోసం విమెన్ విమెన్ సేఫ్టీ వింగ్ సాహాన్ పేరుతో సంరక్షణకు శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఈ క్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో మహిళా ఉద్యోగులపై వేధింపులను అరికట్టడంతో సాహస్ను మరింత బలోపేతం చేసేందుకు విమెన్ సేఫ్టీ వింగ్ సమాలోచనలు అయితే కొనసాగిస్తుంది. రాష్ట్రంలోని ముఖ్యమైన పట్టణాల్లో she teams పర్యవేక్షణలో సాహస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే కమిటీలను she teams నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నాయి. కమిటీకి సైతం చెప్పుకోలేని ఫిర్యాదులను వెబ్సైట్, ఫోన్ ద్వారా కూడా స్వీకరించనున్నారు. పని ప్రదేశాల్లో మహిళలను వేధించే వారి సంఖ్య పెరుగుతున్న క్రమంలో ఆయా వేధింపులను కట్టడి చేసేలా రూపొందించిన కార్యాచరణలో మరిన్ని మార్పులు చేర్పులు చేయనున్నారు. సాహస్ ద్వారా వేధింపులు రుజువైన పక్షంలో నిందితులకు కఠిన శిక్షలు పాఠం ఖాయమని ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. సో చూసారు కదా, ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా మహిళా ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది మనకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.